ఇక తులం బంగారం తొంభై ఎనిమిది వేల ఒక వంద చెప్పిన కదా మొన్న, లక్ష దాటిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, లక్షకు దగ్గరలో బంగారం ధర ఉన్నది. బంగారానికి రెక్కలచ్చినయల్లో. ఇక మొత్తం మీద మొన్న ఏమన్నారు, అమెరికా చైనా యుద్ధం వల్ల ఈ బంగారం ధరలు తగ్గినాయి, అమాంతం మూడు నుంచి నాలుగు వేల రూపాయలు కిందికి దిగింది. ఇక సామాన్యులకు యాభై ఆరు వేలకే తులం దొరుకుతుంది బంగారం రానున్న రోజులలో అని చెప్పేసి సంకలు గుద్దుకునే వారికి మూడు వేలు తగ్గి ఇరవై వేల రూపాయలు అమాంతం పెరిగిపోయింది. తొంభై ఆరు వేల తొంభై ఎనిమిది వేల ఒక వంద అంటే దాదాపు ఒక పంతొమ్మిది వందలు తక్కువ లక్ష రూపాయలు. ఇక అన్ని అవి ఇవి కలిపి ఆయన ఈ లక్ష రూపాయలు పెట్టండి తులం బంగారం దొరకని పరిస్థితి. చూడుండ్రి, లక్ష మీద ఎక్కి కూర్చున్నది, నేను దిగనంటే దిగనంటా ఉన్నది. ఒక్కరోజే పదహారు వందల యాభై ఎగబాకిన తులం బంగారం ధర దేశీయ మార్కెట్లో ఆల్ టైమ్ హైకి gold రేటు. వెండికి డిమాండ్ కిలో కిలో పంతొమ్మిది వందలు కిలో కిలో రూపాయలు పంతొమ్మిది వందలు జంపు. అంతర్జాతీయంగా ఔన్స్ gold మూడు వేల మూడు వందల పద్దెనిమిది డాలర్లకు పసిడి ధరల పరుగులకు పట్టా పగ్గాలు లేకుండా పోతున్నాయి. దేశ విదేశీ మార్కెట్లలో ఆకాశమే హద్దుగా gold రేట్లు దూసుకుపోతున్నాయి. ట్రంప్ టారిఫ్ వారితో ఏర్పడిన అనిశ్చిత పరిస్థితులు భారతీయ విష విపణిలో తులం పుత్తడి విలువ లక్ష రూపాయలకు చేరువగా తీసుకెళ్తున్నాయని చెప్పేసి ఇక్కడ వార్త. ఇక మొత్తం మీద అందని ద్రాక్ష పుల్లన అన్నట్లు సామాన్యులకు బంగారం దొరకది. బీద మధ్యతరగతి కుటుంబాలు పావులెత్తు కొనుక్కుందామన్నా ముఖాలు చూడాల్సిన పరిస్థితి. ఇక దొరకది, బంగారం దొరకది, అయిపోయింది. మా మనలాంటి మధ్యతరగతి పబ్లిక్ బంగారం కొనాలంటే ఇక బంగారం మీద ఆశలు సాలించుకోవాలి. ఇక నాలుక గిట్ల గ్యారంటీ కొనుక్కొని వేసుకోవాలి. అది మొత్తం మీద ఆ బంగారం కొనకుర్రే, బంగారం జోలికి పోకుండ్రి, అనవసరం కదా. లచ్చ పెడితే తులం అత్తలేదంటే ఏందన్నట్లు, లచ్చ రూపాయలు లచ్చ పెడితే తులం రాకపోతే ఏందన్నట్టు, తులం కూడా రాదు, ఇక ఆర్నమెంట్ అయితే ఆంతకే రాదు. ఈ పరిస్థితి ఉన్నది.